నాయకత్వం, జై తుమ్మల. ఈ యొక్క సారథి నగర్, మామిళ్ళగూడెం ప్రాంతాలను అనుసంధానం చేసే railway under bridge Sarathi Nagar, Jublipura, Bokkalagadda, Gandhi Chowk ప్రాంత ప్రజల సుమారు ఐదు డివిజన్ ప్రాంత ప్రజల చిరకాల కోరిక. గత యాభై సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు పడుతూ ఎంతో మంది ఈ రైల్వే లైన్లు దాటుతూ ప్రాణాలు వదిలిన సంఘటనలు అనేక ఉన్నాయి. ఎంతో మంది తమ కుమారుల్ని, తమ తల్లిదండ్రుల్ని ఈ యొక్క రైల్వే లైను బలి తీసుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. మా చిన్నతనంలో అయితే ఈ ప్రాంతంలో తాగునీరు లేదు. తాగునీరు కోసం ఈ పట్టాలు దాటి మామిళ్ళగూడెం పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవన్నీ బాధలు మేము మా మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారికి, వారు గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మొరబెట్టుకోవటం మూలంగా వారు మా ఈ ప్రాంత ప్రజల మొరాలకించి పదిహేను సంవత్సరాల క్రితమే ఇక్కడ రైల్వే అండర్ బ్రిడ్జిని ప్రారంభోత్సవం చేశారు. దురదృష్టం ఏంటంటే గత పది సంవత్సరాలుగా ఉన్న పాలకులు, బీఆర్ఎస్ నాయకులు దీన్ని మూసివేసి దీన్ని ఎప్పటికి కూడా మేము తెరవమని చెప్పేసి కంకణం కట్టుకుని కూర్చున్న తరుణంలో మాకు దేవుళ్ళ మళ్ళీ మా ప్రాంతానికి ఎమ్మెల్యేగా తుమ్మల గారు రావటం, ఎన్నికల హామీలో ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈ రైల్వే అండర్ బ్రిడ్జిని తిరిగి ప్రారంభోత్సవం చేస్తానని చెప్పి హామీ ఇవ్వటం, అందులో భాగంగా ఆయన గెలిచిన వెంటనే ఫస్ట్ పనిగా ఈ పని పెట్టుకొని కలెక్టర్ గారికి ఫోన్ చేసి, మాకు కూడా తెలవదు ఈ ఫోన్ చేసిన సంగతి, కలెక్టర్ గారికి ఫోన్ చేసి ఈ యొక్క రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రాంతాన్ని చూడండి, దాన్ని తొందరగా ఓపెన్ చేయాలని చెప్పేసి వారికి పని పురమాయించడం, వెంట వెంటనే ఈ పనులు ప్రారంభోత్సవం కావటం, సరిగ్గా నేపటికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఏర్పడి సంవత్సరం కాబోతుంది. కరెక్ట్ గా ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిన సంవత్సరంలోనే యాదృచ్ఛికంగా మళ్ళీ మంత్రి గారు ఈ ఈ ప్రాంతంలో అండర్ బ్రిడ్జి ప్రారంభోత్సవానికి రాబోతున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఏదైనా సరే కాంగ్రెస్ పార్టీ చెప్తే చేస్తుంది, చేసేదే చెప్తుందని చెప్పేసి మరోసారి రుజువు చేశారు మా తుమ్మల గారు. మేము ఆ ప్రాంత ప్రజలు, ఈ ఐదు డివిజన్ ప్రాంతాల ప్రజలందరూ కూడా తుమ్మల గారికి జన్మ జన్మల రుణపడి ఉంటామని తెలియజేస్తూ, రేపు ప్రారంభం కాబోతున్న ఈ యొక్క అండర్ బ్రిడ్జి పనులని మున్సిపల్ సిబ్బంది, మేయర్ గారు, ఇప్పుడే కలెక్టర్ గారు చూసిపోయారు, అందరూ కూడా యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నారు. మరొకసారి తుమ్మల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తుమ్మల, జై తుమ్మల, తుమ్మల గారి నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం.